అలాగనే సార్, అందరిలో ఉన్న అపోహ ఇట్లాంటి spine surgeries చేసుకుంటే సక్సెస్ రేట్ తక్కువ ఉంది అని అంటూ ఉంటారు. సో దానికి భయపడి జనాలందరూ కూడా అడుగు ముందేయడానికి భయపడుతున్నారు. సో ఈ అపోహని మీరేమన్నా క్లియర్ చేయగలరు?
ఉందండి. ఇప్పటికీ surgery అంటే చాలామంది భయపడతారు అనుకున్నట్టుగా.
అవును, అంత సివియర్ pain కూడా భరిస్తున్నారు కానీ surgery అనగానే ఆగిపోతున్నారు.
అవును. అవును.
వాళ్ళకి వాళ్ళే చెప్పేస్తున్నారు నేను చేయించుకుంటే నాకు ఫ్యూచర్లో కంప్లైంట్స్ వస్తాయని చెప్పి.
అవునండి. మేము రోజు ఎన్కౌంటర్ రోజు మేము ఎన్కౌంటర్ చేసే ప్రాబ్లమ్ ఏది, ఒక నిజంగా ఒక అవసరం ఉన్న పేషెంట్కి surgery చేయించుకోండి అంటే, నా కూతురు ఉందండి పెళ్లి చేయాలి, లేకపోతే నా కొడుకున్నాడండి చదివించుకోవాలి, అంటే లైఫ్ దీంతో ఎండ్ అయిపోతుంది, ఈ surgery తో నా లైఫ్ అయిపోయింది, దాని తర్వాత నేను ఎందుకు పనికిరాను, నేను మంచాన్ని పడతాను అన్న అపోహలో ఉంటున్నారు.
అవును, అయిపోతుంది. అవును, అవును, అపోహలో ఉన్నారు.
అంటే దీనికి ఒకప్పుడు కొన్ని కాంప్లికేషన్స్ జరిగినాయి, what ever be reasons. అప్పుడు మైక్రోస్కోప్స్ అనేవి లేవు. సో లోపల ఎట్లుంటుంది అంటేనండి, మనకి వెన్నుపూస అనేది వన్ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్ ఉంటుంది, అంటే హార్డ్లీ ఎంత డిస్టెన్స్ ఉంటుంది.
ఓకే.
సో మన నరాలన్నీ ఆ వన్ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్లో ఉంటాయి. సో ఎనీ spine surgery చేసేటప్పుడు ఆ నరాల దగ్గరలోనే వర్క్ చేస్తూ ఉంటాం. సో ఈ మైక్రోస్కోప్ అనేది ఏంటంటే మనకి చాలా క్లియర్ వ్యూ వస్తుందన్నమాట మనకి. ఒకప్పుడు ఈ మైక్రోస్కోప్స్ లేనప్పుడు, లేకపోతే ఈ క్లియర్ వ్యూ లేకపోవడం వల్ల నరాలు అనేవి కట్ అవ్వడాలు, లేకపోతే నరాల మీద ప్రెషర్ పడ్డాలు. తర్వాత ఏంటంటే వెన్నుపూసలో స్క్రూస్ అంటాం. స్క్రూస్ వేసేటప్పుడు సియామ్ అనేది ఎక్విప్మెంట్ ఉండేది కాదు. సో స్క్రూస్ తప్పుగా వెళ్ళి నరం మీద ప్రెస్ అవ్వడాలు, ఇలాంటి సందర్భాలు జరిగినాయి.
Okay okay.
Around that was almost around eight to ten years back అలాంటి సందర్భాలు జరిగినాయి. దానివల్ల ఏంటంటే చాలా వరకు భయం అనేది వచ్చింది. తర్వాత కొత్త టెక్నిక్స్ వచ్చినాయి. ఏంటంటే ఇంజెక్షన్స్ అని, నర్వ్ రూట్ ఇంజెక్షన్స్ అని, ఫిజియోథెరపీలో కూడా కొత్త ఎక్విప్మెంట్స్ అన్నీ వచ్చినాయి. surgery అందరికీ కూడా అవసరం పడదు.
ఓకే.
పది మంది మాకు ఓపీడీకి వస్తే six members seven members with medicines కానివ్వండి, లేకపోతే spine కి ఇంజెక్షన్స్ కానివ్వండి, బేసిక్ ఓపీడీ ప్రొసీజర్స్ ద్వారానే చాలా వరకు క్యూర్ అవుతుంది.
Medical.
surgery అడ్వైజ్ చేసేది హార్డ్లీ ట్వంటీ మెంబర్స్కి, అంటే పది మందిలో ఇద్దరికి మాత్రమే surgery అడ్వైజ్ చేస్తున్నాం. అవి కూడా రిజల్ట్స్ అనేవి సాటిస్ఫాక్టరీగానే ఉన్నాయి. పనులు చేసుకుంటున్నారు, ఉద్యోగాలకు వెళ్తున్నారు, రైతులు పొలంకి వెళ్తున్నారు, ninety nine percent normal life lead చేస్తున్నారు.
Normal life lead చేస్తున్నారు.